హాయ్ ఫ్రెండ్స్, మీరెప్పుడైనా ఈ విషయం గురించి ఆలోచించారా? స్పైడర్ తన వలలో తాను ఎందుకు చిక్కుకోదో? స్పైడర్ వల అంటే చిన్న చిన్న కీటకాలకు ఒక ప్రాణాంతకమైన స్టిక్కీ ట్రాప్. ఒక్కసారి గాని ఆ వలకి తాకితే దాని నుంచి తప్పించుకోవడం దాదాపు కీటకాలకు అసాధ్యం. కానీ సాలీడుకు మాత్రం అది ఒక సురక్షితమైన రహదారి. అది ప్రతిరోజు ఆ వలలో తిరుగుతూనే ఉంటుంది. అయినా అది పొరపాటున కూడా ఆ వలలో చిక్కుకోదు. అది ఎలా సాధ్యమవుతుందో తెలుసా? సాలీడు వలలో రెండు రకాల తంతులు ఉంటాయి. అతుక్కోని లేదా నాన్ స్టిక్కీ రేడియల్ లైన్స్, అతుక్కునే లేదా స్టిక్కీ స్పైరల్ తంతులు. ఈ అంటుకునే తంతులు చిన్న పురుగులను పట్టుకోవడానికి వాడుతుంది. సాలీడు మాత్రం ఎక్కువగా ఆ అంటుకోని లైన్స్ మీదే నడుస్తుంది. అందుకే దానికి స్టిక్కీ థ్రెడ్స్ తగలవు. పొరపాటున తగిలినా వాటి కాళ్ళకు అంటుకోవు. ఎందుకంటే వాటి కాళ్లకు చిన్న చిన్న వెంట్రుకల లాంటి నిర్మాణాలు ఉంటాయి. ఇవి స్పైడర్ కాళ్లను వలతో నేరుగా తగలకుండా రక్షిస్తాయి. అంతేకాక సాలీడ్ల కాళ్ల మీద ఒక పల్చని ఆయిల్ లేయర్ ఉంటుంది. ఇది కూడా స్టిక్కీ తంతుల మీద అంటుకోకుండా దానికి సహాయపడుతుంది. ఇవన్నీ నన్ను రక్షిస్తాయి కాబట్టి నేను నా వలలో ఎక్కడైనా తిరుగుతా అని సాలీడు అనుకోదు. చాలా జాగ్రత్తగా స్టిక్కీ థ్రెడ్స్ ఎక్కడున్నాయో, సేఫ్ థ్రెడ్స్ ఎక్కడున్నాయో గమనిస్తూ అడుగులు వేస్తుంది. అందుకే అవి తమ వలలో చిక్కుకోవు. ఇది ప్రకృతి వాటికిచ్చిన అద్భుత వరం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.